హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఇరవై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. గీతిక కల నెల నెరవేరి కాలేజీకి వెళ్ళే రోజు రానే వచ్చింది. తనకు తన అక్కకు కలిపి ఉన్న ఆరు జతల బట్టల్లో నుంచి ఒక మంచి జతను తీసుకుని వేసుకుని తలకు నూనె పెట్టి నున్నగా దువ్వుకుని జడ వేసుకుని కాలేజీకి తయారు అయింది గీతిక. అప్పుడే స్నానం చేసి వచ్చిన స్వప్నిక గీతిక వైపు చూస్తూ, ఏంటి ఆ బట్టలు వేసుకున్నావు? ఈరోజు మా కాలేజీలో చిన్న ఫంక్షన్ ఉంది, నేను ఈ జతను వేసుకుందామని అనుకున్నాను. ముందు విప్పు, నా బట్టలు నాకు ఇవ్వు అంది. నీ బట్టలు నా బట్టలునా? నువ్వు ఎన్నిసార్లు నా బట్టలు వేసుకోలేదు, ఇప్పుడు నేను వేసుకుంటే ఏంటి? మీ ఫంక్షన్ ఉంటే ఉండని, నేను మొదటిసారి కాలేజ్కి వెళ్తున్నాను, నేను ఇవ్వను అని అంది గీతిక. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. కలబడి కొట్టుకునే వరకు వెళ్ళింది. ఆ జత నాది అంటే నాది అంటూ కొట్టుకొని ఇద్దరి మధ్య ఆ జత బట్టలు చినిగిపోయాయి. అప్పుడే తన పని దగ్గర నుండి విసుగ్గా ఇంటికి వచ్చిన రత్తాలు వారిద్దరినీ అలా చూసి తలుపు వెనక ఉన్న చీపురు అందుకుంది. ఇంట్లో అసలు బట్టలు లేవు అని కొట్టుకుంటారు, ఉన్న బట్టలు కూడా చింపేసుకుంటే ఎలాగే, మళ్ళీ ఎక్కడి నుండి కొనుక్కురాను అంటూ ఇద్దరిని చీపురు పట్టుకుని కొడుతూ ఉంది రత్తాలు. రత్తాలు చేతిలో ఉన్న చీపురుని గట్టిగా పట్టుకొని, ఆ కొనిచ్చావులే పెద్ద బట్టలు, నువ్వు కొనిస్తే మేమెందుకు ఇలా కొట్టుకుంటాం, పైగా బోడి బట్టలు చినిగిపోయాయని కొడుతుంది ఇంకా అంటూ తల్లికి ఎదురు తిరిగింది స్వప్నిక. చిన్న పెద్ద తేడా లేదటే, ఎలా మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీకు ఇవి కొనివ్వడమే ఎక్కువ, నా పరిస్థితి తెలిసి కూడా ఇలా మాట్లాడడానికి బుద్ధుండాలి అని అంది రత్తాలు. అలాంటి దానివి పిల్లల్ని ఎందుకు కన్నావు? నీ పరిస్థితి తెలుసు కనుకే మేము కూడా సర్దుకుని పోతున్నాము, అలాంటప్పుడు ఎందుకు ఇలా కొడుతున్నావు అంటూ తల్లి చేతిలో ఉన్న చీపురు లాక్కొని విసిరి కొట్టింది స్వప్నిక. ఏమీ మాట్లాడకుండా నిలబడి చూస్తూ ఉంది గీతిక. స్వప్నిక అలా మాట్లాడడంతో చాలా బాధ వేసింది రత్తాలకి. ఆ బాధని ఎలా అణిచివేయాలో తెలియక గీతిక వైపుకు తిరిగి, అంతా నీ వల్లనే, ఇంజనీరింగ్ చదువుతుందట ఇంజనీరింగ్, తిండికే గతి లేదు, మిమ్మల్ని కని చెత్త కుప్పలో పడేయడం ఇష్టం లేక ఎలాగో అలా కష్టపడి పెంచుతుంటే ఇంకా మీకు కోరికలు కూడా అంటూ గీతికని ఆ చెంప ఈ చెంప కొడుతూ ఏడ్చేసింది రత్తాలు.
తల్లి అలా చేస్తుంటే ఏం మాట్లాడాలో తెలియక అలాగే బిగుసుకుపోయి నిలబడింది గీతిక. చిచి, అసలు నీ కడుపున ఎందుకు పుట్టాము? నీ కడుపున పుట్టినందుకే ఇలా తయారైంది నా బతుకు అని తిట్టుకుంటూ అక్కడే ఉన్న వేరొక జత బట్టలు వేసుకుని బయటికి వెళ్ళిపోయింది స్వప్నిక. స్వప్నిక అదే పట్టణంలో డిగ్రీ మూడవ సంవత్సరం చదువుతూ ఉంది. తమ దీనస్థితిని వారి బ్రతుకును చూసి ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఆ బాధ ఎలా తీర్చుకోవాలో తెలియక ఇలా తల్లిపైకే ఎదురు మల్లుతూ ఉంటుంది స్వప్నిక. కానీ గీతిక అలా కాదు. తల్లిని అర్థం చేసుకుంటుంది. తల్లి ఏడిస్తే ఏడుస్తుంది. అది ఇది కావాలని ఎప్పుడూ అడగదు. కేవలం ఈ చదువు విషయంలోనే తల్లి మాట వినలేదు గీతిక. స్వప్నిక బయటికి వెళ్ళిపోయాక అలాగే కూర్చుని ఏడ్చింది రత్తాలు. తల్లి పక్కనే కూర్చుని, అమ్మా ఏడవద్దు, నేను ఏమీ చదువుకోను, కావాలి అంటే నీతో పాటు పనికి రమ్మంటే వస్తాను, కానీ నువ్వు ఇలా ఏడవకమ్మా అని బతిమిలాడింది గీతిక. అంతే, గీతికని అల్లేసుకుని, నన్ను క్షమించు తల్లి, నా దుస్థితికి నా కోపాన్ని ఎవరిపై చూపించాలో తెలియక నీపైన చూపించాను. నా బంగారు తల్లి, నీకు నేను ఏ సౌకర్యాలు కల్పించకపోయినా ఎంత బాగా చదువుకున్నావు, చదువుకుంటా అంటున్నావు. నీ బంగారు భవిష్యత్తుకి నేను అడ్డుకాను, కాలేజీకి వెలుదువు పదా అని గీతిక కళ్ళు తుడిచి వేరొక జత బట్టలు చేతికి ఇచ్చింది రత్తాలు. కళ్ళు తుడుచుకుని త్వర త్వరగా బట్టలు మార్చుకుని తల్లికి చెప్పి బయటికి వెళ్ళిపోయింది గీతిక. బస్సు దిగి బస్టాండ్ నుండి కిలోమీటర్ దూరంలో ఉన్న కాలేజీ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళింది. గేటు బయట నిల్చుని చుట్టూ అందరినీ చూసింది. చాలామంది బైకులపై, కార్లలో దిగుతున్నారు. ఇంకొంతమంది కాలేజీ బస్సుల్లో, ఆటోల్లో వస్తున్నారు. నడుచుకుంటూ వస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు కాలేజీకి అతి దగ్గరలో ఉండడం వల్ల అలా వస్తూ ఉన్నారు. అందరి వైపుకు చూసి తన వైపుకు చూసుకుంది. నా ఈ స్థితి మారాలంటే ఇక్కడ నేను బాగా చదువుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చి కాలేజీ లోపలికి అడుగుపెట్టింది గీతిక. తనతో పాటు లోపలికి వస్తున్న వాళ్ళంతా గీతికని కింది నుండి పై వరకు చూస్తూ ఉన్నారు. వారు ఎవరిని పట్టించుకోకుండా నడిచింది గీతిక.
తన క్లాస్ రూమ్ ఎక్కడో కనుక్కొని అక్కడికి వెళ్ళి ఒక బెంచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. తన తర్వాత ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. కానీ తన ముందు బెంచ్లోనూ తనకు వెన్ తన వెనక బెంచ్లోనూ కూర్చుంటున్నారు. కానీ తన పక్కన ఎవరూ కూడా కూర్చోలేదు. వచ్చిన ప్రతి ఒక్కరి కోసం స్థలం వదులుతూ వాళ్ళు కూర్చోకపోవడంతో నిరాశ చెందుతూ కూర్చుంది గీతిక. క్లాస్ అంతా నిండిపోయింది. ఒక పక్క అబ్బాయిలు, మరొక పక్క అమ్మాయిలు. అన్ని బెంచీలు నిండా ఉన్నారు. కానీ తన బెంచ్ మాత్రం తను ఒక్కతే కూర్చుని ఉంది. చుట్టూ చూసుకుని ఒక్కరు కూడా తన వైపు చూస్తూ ఉండకపోవడంతో దిగులుగా కూర్చుంది గీతిక. కాసేపటి తర్వాత ఒక మేడం వాళ్ళ తరగతి గదిలోకి వచ్చింది. అందరూ లేచి గుడ్ మార్నింగ్ మేడం అన్నారు. గుడ్ మార్నింగ్, నా పేరు అమృత. నేను మీకు మ్యాథ్స్ చెప్తాను. కాలేజీలో ఎవ్వరు ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నాకు వచ్చి చెప్పుకోవచ్చు అని చెప్పి అందంగా నవ్వింది అమృత. అమృతను చూడగానే చాలా నచ్చేసింది గీతికకి. అలాగే నవ్వుతూ అమృతనే చూస్తూ ఉంది గీతిక. నేను ఇలా ఎప్పుడు అవుతాను అన్నట్లుగా. చక్కగా కాటన్ చీరను కట్టి పొడవాటి జడను అల్లి ఒక చేతికి గాజు, మరొక చేతికి వాచ్, మెడలో చిన్న చైన్ వేసుకుని అందంగా కనిపిస్తున్న అమృత మేడం వైపే అపురూపంగా చూస్తూ ఉంది గీతిక. ఆ మేడ కాళ్ళు చూడగానే అర్థమైపోయింది మేడంకి ఇంకా పెళ్ళి కాలేదు అని. అందరూ కూర్చుని తమ పనులు తాము చేసుకుంటుంటే గీతిక మాత్రం అమృత వైపే అలాగే అబ్బురాన్ని చూస్తున్నట్లుగా చూస్తూ ఉంది. అందరినీ గమనిస్తున్న అమృత గీతిక వైపుకు చూసింది. చిన్నగా కళ్ళు ఎగిరేయడంతో తల అడ్డంగా ఊపుతూ కూర్చుంది గీతిక. అన్ని బెంచీలను గమనించింది అమృత. అన్ని బెంచీలలో ముగ్గురు ముగ్గురు ఉన్నారు. కానీ గీతిక ముందు బెంచీలో వెనక బెంచిలో నలుగురు ఉన్నారు. గీతిక బెంచిలో మాత్రం ఒక్కరే ఉన్నారు. అది గమనించిన అమృత వాళ్ళని లేపి గీతిక బెంచిలో కూర్చోమని చెప్పింది. వాళ్ళు లేచి నించుని ఏం చేయాలో తెలక తెలియక తటపటాయిస్తూ ఉన్నారు. ఏంటి ఆలోచిస్తున్నారు? వెళ్ళి కూర్చోండి, ఎందుకు ఇరుగ్గా కూర్చోవడం అంది అమృత. వాళ్ళు మాత్రం కదలలేదు. అప్పుడే గీతిక కంటే ముందే క్లాస్కి వచ్చి కూర్చున్న ఉష ఇంకా సృజన లేచి నిలబడి నేను కూర్చుంటాను అన్నారు ఒకేసారి. వారిని చూసి మెచ్చుకోలుగా నవ్వుతూ వెరీ గుడ్, వెళ్ళి కూర్చోండి అని అంది అమృత.
నలుగురు కూర్చున్న బెంచ్లోని ఆ ఇద్దరు ఉషా, సృజన స్థానాల్లోకి వచ్చి కూర్చున్నారు. గీతిక ఒకవైపు సృజన, మరొక వైపు ఉషా కూర్చొని తమని తాము పరిచయం చేసుకుని గీతిక పేరు అడిగారు. నా పేరు గీతిక అని చెప్పింది. తనని అందరూ వెలివేస్తున్నట్లుగా చూస్తున్నా కూడా తన పక్కన వచ్చి కూర్చున్న సృజన, ఉషా ప్రత్యేకంగా కనిపించారు గీతికకి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.